వరుణ్ తేజ్ మట్కా మూవీ చూసి బయటకు వచ్చిన mega power star Ram Charan. Mega power star Ram Charan Varun Tej నటించిన మట్కా చిత్రాన్ని చూసి తన అభిప్రాయాన్ని తెలియజేసిన సందర్భం ఫ్యాన్స్కి మరింత ఆశను రేకెత్తిస్తోంది. మట్టి కష్టాలలో పెరిగిన గల్లీ ఆటలను ఆధారంగా తీసుకుని రూపొందించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో జరిగే కథనంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇక రామ్ చరణ్ తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇది వరుణ్ తేజ్కి ఎంతో ప్రత్యేకమైన చిత్రం, ఎందుకంటే ఈ సినిమా ద్వారానే అతడు కొత్త తరహా పాత్రలు నటించడాన్ని చరణ్ ప్రశంసించారు. మట్కా చిత్రం ద్వారా తన నటనలో సరికొత్త మార్పులు తీసుకురావాలన్న విప్లవాత్మక ఆలోచనను వరుణ్ చాలా శ్రద్ధగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. ఇక రామ్ చరణ్ ఈ కథను చూస్తే ఇది నిజంగా ప్రతిభావంతులైన నటుడిగా వరుణ్ తేజ్ని మరింతగా గుర్తింపును కల్పించగలదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సినిమా యొక్క నేపథ్యం ప్రేక్షకుల్ని పంతొమ్మిది వందల ఎనభై కాలంలోకి తీసుకెళ్లడం వల్ల రామ్ చరణ్ దానికి సంబంధించిన మేకింగ్ మరియు దర్శకుడు కిరణ్ కొర్రపాటి పనితీరును కూడా పొగడ్తలతో మెచ్చుకున్నారు. ఈ కథనం అందులోని భావోద్వేగాలను చాలా సహజంగా చూపించిందని, వెనుకున్న బలమైన కఠినమైన కృషిని సూచించిందని రామ్ చరణ్ తన అభిప్రాయాన్ని తెలియజేశారు. సినిమాలోని పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్, చిత్రీకరణ ప్రతి ఒక్కటి ఆ కాలాన్ని తలపిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఇక రామ్ చరణ్ వరుణ్ తేజ్పై ఇలా తన అభిప్రాయాన్ని తెలియజేయడం అభిమానులకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇక రామ్ చరణ్ తమ కుటుంబం నుంచి వచ్చిన ఒక సినిమా గ్లోబల్ ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడానికి ఒక గొప్ప ఘనత అని భావించి మట్కా చిత్రాన్ని తన అభిమానులందరికీ చూసేందుకు ప్రోత్సహించారు.